నమస్తే. ఎనలిస్ట్ పి సతీష్ గారు అందించినటువంటి సమాచారం ఇది. ఈ తాజా సర్వే కాంగ్రెస్ దాని మిత్రులకు, బీజేపీ శత్రువులకు నచ్చకపోవచ్చు. అమెరికా రాజధాని అయినటువంటి వాషింగ్టన్ డీసీలో ప్యూ రీసెర్చ్ సెంటర్ అని ఒక సంస్థ ఉంటుంది. డీసీ అంటే డిస్ట్రిక్ట్ కొలంబియా అని అర్థం. అమెరికాలో వాషింగ్టన్ అనే పేరుతో చాలా ఊళ్ళు ఉన్నాయి. కానీ కొలంబియా జిల్లాలో ఉన్న వాషింగ్టన్ అనేదే అమెరికాకు రాజధాని నగరం. 1990లో ప్రఖ్యాత the times సంస్థ the Times Mirror Center for People and Press అనే ఒక అధ్యయన కేంద్రాన్ని స్థాపించి 1996లో దాన్ని Pew Research Center for People and ప్రెస్గా పేరు మార్చింది. ఈ ప్యూ సంస్థ ప్రపంచ దేశాల్లో సామాజిక సమస్యలను, అంశాలను అధ్యయనం చేస్తూ ప్రజాభిప్రాయాన్ని సేకరిస్తూ ఉంటుంది. ఈ సంస్థ చేసే రీసెర్చ్కి చాలా మంచి పేరు ఉంటుంది. సోకాల్డ్ లిబరాండ్లు కూడా అప్పుడప్పుడు భారత్కు నెగిటివ్గా వచ్చేటటువంటి రిపోర్ట్స్ని తీసుకొని పెద్ద పెద్ద వీడియోలు చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఇదే ప్యూ రీసెర్చ్కి సంబంధించిన రిపోర్ట్ మీద ఎన్ని వీడియోలు చేస్తారో చూద్దాం. అయితే మతపరమైన అంశాల్లో కంటే ఆర్థిక, సామాజిక అంశాలపై ఈ సంస్థ నిష్పాక్షికంగా వ్యవహరిస్తూ ఉంటుంది అనే పేరున్నది. తాజాగా ఈ ప్యూ సంస్థ 31 దేశాల్లో అక్కడి ప్రజలు ప్రజాస్వామ్యం ఎలా ఉందని అనుకుంటున్నారో అడిగి తెలుసుకుని ఆ వివరాల్ని ప్రచురించడం జరిగింది. తాజాగా ఆ 31 దేశాల ప్రజలు తమ దేశాల్లో ప్రజాస్వామ్యం పట్ల తృప్తిగా ఉన్నారా, it means satisfied, లేదా అసంతృప్తిగా ఉన్నారా, డిస్సాటిస్ఫైడ్, ఈ రెండు కేటగిరీల్లో ప్రశ్నలు అడగడం జరిగింది. అందుకు ఏ దేశం ప్రజలు ఏం చెప్పారో ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తా ఉన్నాను, చూడొచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్లలో మొదటి సంఖ్య మీకు సంతృప్తికి మీన్స్ సాటిస్ఫైడ్కి, రెండవ సంఖ్య అసంతృప్తి లేదా డిస్సాటిస్ఫైడ్కి సూచిస్తుంది. ఆ విధంగా చూసుకుంటే అమెరికాలో ప్రజాస్వామ్యం ఉందని చెప్పేసి 31% మంది ఫీల్ అవుతూ ఉంటే 68% లేదనుకుంటూ ఉన్నారు. కెనడాలో చూసుకుంటే 52% మాత్రమే అక్కడ ప్రజాస్వామ్యం ఉందనే భావనలో ఉంటే 48% మంది ప్రజాస్వామ్యం లేదనే భావనలో ఉన్నారు. అలాగే Sweden, Netherlands, Poland, Germany, Hungary, England, France, Italy, Spain, Greece, Singapore. ఆ తర్వాత మన భారత్ విషయం కూడా చూసుకుంటే భారత్లో ప్రజాస్వామ్యం ఉందని 77% మంది అంగీకరిస్తే ప్రజాస్వామ్యం లేదు, we are not satisfied with this ప్రజాస్వామ్యం అని అనుకునే వాళ్ళు 20% మంది ఉన్నారంట. సో మొత్తంగా ఆ యొక్క సంఖ్యని మనం చూసుకుంటే ఇతర దేశాలకు సంబంధించి కూడా Thailand, Australia, Philippines, Malaysia, Sri Lanka, దక్షిణ కొరియా, జపాన్, ఇండోనేషియా, కెన్యా, దక్షిణాఫ్రికా, Mexico, Brazil, Argentina, Chile, Colombia, Peru, ఇతర దేశాల క్రమాన్ని అక్కడ చూడొచ్చు.
భారత్లో 77% మంది పౌరులు మా దేశంలో ప్రజాస్వామ్యం బాగా ఉందని, దానితో మేము తృప్తిగా ఉన్నామని, కేవలం 20% మంది మాత్రమే తృప్తిగా లేము అని అన్నారట. సో ఇది ఉన్నటువంటి నెంబర్. 2024 లోక్సభ ఎన్నికల్లో గెలవడం కోసం పనిగట్టుకొని భారత్లో బీజేపీ, ఆర్ఎస్ఎస్ లేకపోతే ఇతరత్ర వాటి వల్ల ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని తప్పుడు ప్రచారం చేసినట్లుగా ఈ నెంబర్స్ ద్వారా మనం చెప్పొచ్చా? మరి ప్యూ రీసెర్చ్ ద్వారా వాళ్ళు చాలా విషయాన్ని చిమ్మారే భారతదేశం మీద. మరి అదే ప్యూ రీసెర్చ్ రిపోర్ట్స్ ద్వారా మనం ఇప్పుడు అంతే ప్రామాణికంగా చెప్పొచ్చా? అఫ్కోర్స్ మన దేశానికి సంబంధించిన ఏ సర్టిఫికెట్ పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఇతర సంస్థలకు ఇచ్చే అధికారం లేదు. ఒకవేళ అధికారం ఉన్నప్పటికీ దాన్ని యాక్యురేట్గా తీసుకుని మనం ఆమోదించాల్సిన అవసరము లేదు. కాకపోతే అమెరికా లాంటి సంస్థల్లో ఉండేవి కూడా ఈరోజు అబద్ధం ఆడలేని పరిస్థితి, భారతదేశంలో ప్రజాస్వామ్యం లేదు అని చెప్పలేని పరిస్థితి ఉంది అని ఎక్కువ మంది ఇక్కడ తెలపడం జరిగింది ఓటింగ్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా. ఇది రిపోర్టు. సో అబద్ధాలు మేఘాలు లాంటివి కదిలిపోతూ ఉంటాయి, కరిగిపోతూ ఉంటాయి, కానీ సత్యం సూర్యుడు లాంటిది శాశ్వతంగా ఉంటుంది. ఆ విషయాన్నే ఇక్కడ పి సతీష్ గారు చెప్పాలనుకున్నారు. సత్యమేవ జయతే.